Welcome back to my channel Lakshmi Mahesh world. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే మ్యారేజ్ వీడియో అనమాట. సో మా ఫ్రెండ్ అండ్ సిస్టర్ది. సో ఒక ఆఫీస్లోనే చేస్తాం జాబ్. సో తనదైతే ఇవాళ మ్యారేజ్. సో ఫ్రెండ్ అని ఆ చెల్లి అని చెప్పడం కన్నా అంతకు మించి. సో తనదైతే మ్యారేజ్. ఈ వీడియో అయితే నేను మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వచ్చినాక షూట్ చేస్తున్నా. కానీ అక్కడ క్లిప్స్ అయితే తీసాను, అక్కడ అవి యాడ్ చేస్తాను. సో అసలు మేము పెళ్ళికి టైంకి వెళ్ళామా లేదా అని కూడా చెప్తాను.
ఇంకా నీల పెళ్ళి అని లీవ్ అయితే తీసుకున్నాము, కానీ కరెక్ట్ టైంకి అయితే పెళ్ళికి అటెండ్ అవ్వలేకపోయామన్నమాట. ఎందుకంటే మేము ఒక్కలం కాదు, ఐదుగురం ఒకే చోట రెడీ అయ్యేసరికి టైం అయితే అయిపోయింది. చూసారు కదా, సో మేమైతే వెళ్ళలేకపోయాము కరెక్ట్ టైంకి. నేను ఈ వీడియోలో ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా వీడియో షూట్ చేస్తుంటే. మొన్న రీసెంట్గా తనని కలిసినప్పుడు తన దగ్గర వీడియోస్ ఉంటే నేను పెట్టుకున్నాను అనమాట. సో నేను ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతానమాట. తలంబ్రాలు పోసేటప్పటి నుంచి మేము స్టార్ట్ అయ్యాము.
వీడియోలు తీసినావా? అటు మధ్యలోకి వెళ్ళి, మధ్యలోకి వెళ్ళి. పనా పాట ఏముండిద్ది? చిన్న పైకి వద్దు. పైకి బాగా వస్తాయి.
చూడు ఒకసారి.
ఏకా.
చేతులు అడ్డొస్తున్నాయని ఇటు పెట్టు. పైకి ఎత్తితే మంచిగా కనబడుతుంది. మొత్తం అందరు కనిపిస్తారు, వాళ్ళిద్దరు కనిపించట్లేదు. మిగతా ఆదిలో పెట్టుకుంటే ఇప్పుడు కూడా చూడాలి మరి. చెయ్యి చెయ్యి జరిగే అక్క పక్కకు పెట్టు. నీలా పోయి, నీలా పోయి, నీలా నీలా పోసాయి, నీలా పోయి, మొత్తం పోయి.
ఫైనల్లీ మేము ఎంతగానో వెయిట్ చేసిన నీలా మ్యారేజ్ అయితే అయిపోయింది. కానీ ఒకటే డిసప్పాయింట్ అనమాట, మేమైతే టైంకి వెళ్ళలేకపోయామని. ఎనీవేస్ తర్వాత అయితే తనని అత్తారింటికి వెళ్ళేదాకా ఉన్నామన్నమాట తన ఎమ్మటే. సో ఇంకా ఇక్కడైతే వాళ్ళ దాంట్లో పద్ధతులు ఉంటాయి కదా, సో అవైతే చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నీలానైతే మేము 1 మంత్ ఉంది అనగా పెళ్ళి మామూలుగా ఆట పట్టిలేదనమాట అన్నని నీలని. సో అన్నయ్యకి కూడా కాల్ చేసి ఒకటే సతాయించే వాళ్ళము. కాకపోతే మా అల్లరిని ఎంత భరించేవాడు అన్నయ్య. సో అన్నయ్య కూడా చాలా మంచివారు అనమాట.
నీలా నీలా హాయ్ చెప్పు. ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు నీలా, ఇటు చూడు నీలా. గట్టిగా. నేను ఒక్కదాన్ని అరస అనిపిసి వినిపిస్తుందానే.
దాంట్లో ఏముంది?
చెప్పడమే జరుగుడు ఏం లేదు వాళ్ళది.
అసలు నీకు తప్పుకోవాలి వాళ్ళందరూ. ముందు మనకి ఇంపార్టెంట్ ఫోటో.
అలాగే ఇప్పుడు అర్థం కాదు, తర్వాత అర్థమవుతుంది.
ఇప్పుడు కనబడుతుందని చెప్పి మనం రేపు చూపిద్దాం.
కనిపిస్తుంది అదిగో.
వదిన చూడమని చెప్పు, ఫోటోలు తీయమని అందరూ కనిపించాలన్న వదిన చూడండి.
ఎలా ఉన్నా పర్లేదు, ఫోటో పోజెడితేనే కూతురు పట్టి.
నవనీలా.
చూడు మాయా.
వదినా.
అందరూ కనిపిస్తున్నారు కొంచెం. Look at this.
పో, ఈ దాంట్లో వస్తాను ఫోటోలు. ఎవరిదో ఫోన్ పో, తర్వాత చూసుకుందాం మనం.
మళ్ళీ మళ్ళీ ఫోటో నిల్చోండి, చూడండి ఒకసారి.
అబ్బా ఆగు నాన్న.
ఇంకా మా సార్ వాళ్ళు అయితే వచ్చేసారు. పెళ్ళిళ్ళు అయింది, ఇంకా అక్షింతలు వేసి ఫోటో దిగుతున్నారు. ఇంక ఇక్కడ నుంచి మేము రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్తాము. సో అది ఎక్కడ అంటే వాళ్ళ ఇంటి దగ్గరే. పెళ్ళి టెంపుల్లో అయింది, ఇంకా రిసెప్షన్ ఇంటి దగ్గర పెట్టుకున్నారు. ఇంకా మేమైతే ఎంత ఈ ఎండాకాలం ఎంత మేకప్ వేసుకున్నా పోతూనే ఉంటుంది. ఎండాకాలం పెళ్ళిళ్ళు అంటేనే అలా కదా.
ఏ గుండు లేదు. అన్నపూర్ణ అంటే ఏది?
ఇంకా మా ఆఫీస్ మెంబర్స్ అందరూ వచ్చేసారన్నమాట. ఇంకా లంచ్ టైము. సో ఇంకా లంచ్ అయితే చేస్తున్నాం. ఇంకా మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవాలి కదా ఆఫీస్కి, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారన్నమాట 2 అవర్స్. ఇంకా మాకు ఆ పర్మిషన్ సరిపోక మేము ఫుల్ డే లీవ్ అయితే పెట్టేశాము. ఇంకా నీళ్ళ పెళ్ళి అనగానే మాకైతే వెజ్జే, కాకపోతే ఆ వెజ్లోనే చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. సో నీళ్ళ పెళ్ళిలో మెయిన్గా మేము ఎక్స్పెక్ట్ చేసింది నేను ఫుడ్ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వాళ్ళ చుట్టాలే చేస్తారు. సో ఇంతకు ముందు కూడా వాళ్ళ టేస్ట్ చూసారనమాట. సో అందుకే నీళ్ళ పెళ్ళి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం ఫుడ్ కోసము. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది, అంత అన్నీ బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా మా వాళ్ళు తింటూ కూడా వీడియో తీస్తూ ఉన్నాను. సో అందుకే ఫోజిస్తూ ఉన్నారనమాట. మా హరితక్క అయితే బండి మీద కూర్చుని మంచిగా తింటుంది. ఇంకా మేము తింటూ ఉన్నాము, వాళ్ళ రిలేటివ్స్ ఇంకా ఫొటోస్ దిగుతున్నారు. మేము తినంగానే ఇంకా ఫోటో దిగడానికైతే వెళ్ళిపోయాము. సో గిఫ్ట్ తీసుకున్నాము అని చెప్పాను కదా, ఇంకా గిఫ్ట్ అయితే పెట్టబోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఫైనల్లీ నీళ్ళకి గిఫ్ట్ అయితే పెట్టేశాము. సో ఈ రోజు కోసం 1 మంత్ నుంచి మేము ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూస్తూ ఉన్నాం అనమాట. ఇలా వచ్చేసి అలా అయిపోయింది అనమాట. ఒక్క రోజులో ఎంత తొందరగా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు.
చెప్పేసాను.
ఇంకా నీల పెళ్ళిలో నీల డాన్స్ చూసారు కదా. సో మేమైతే డాన్స్ మాకు నార్మల్ పాటలకి ఇలా రాదనమాట. ఓన్లీ డీజే అయితే అసలు వేస్తూనే ఉంటాము. కానీ నీల అక్కడి నుంచి మేము అన్నామన్నమాట తనతోటి, నీల నీ పెళ్ళిలో మేము ఇలా డాన్స్ చేస్తాము, కానీ నీకైతే మనసు మొత్తం మా మీదే ఉంటుంది డాన్స్ వేయడానికి అని చెప్పి. ఫైనల్లీ తను కూడా వచ్చి మాతో డాన్స్ చేసిందనమాట. సో ఇంకా అన్న నీల కూడా డాన్స్ చేశారు, ఇంతకుముందే మీరు చూసి ఉంటారు. ఇంకా వాళ్ళు అప్పటికి లంచ్ కూడా చేయలేదన్నమాట. వాళ్ళు వాళ్ళు పిలుస్తూ ఉన్నారనమాట లంచ్ చేద్దురు రండి అని. కానీ మేమైతే డాన్స్ చేస్తూనే ఉన్నాము. ఇంకా లంచ్లో కూడా నీళ్ళని తింటూ ఉంటే అన్నని నీళ్ళని ఆట పట్టించిందనమాట మా హారికక్క.
ముందులేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఆనవాలు ఎన్ని మాయ.
ఏయ్ చూడు,
చూడండి అంటే బాబు, పెద్దమ్మ పెద్దమ్మేది నన్ను తీయ మళ్ళీ మళ్ళీ.
నువ్వు నీలా నీలా మళ్ళీ ఎప్పుడు కలుద్దాం మనం ఇట్లా వీడియోలో కదా?
మరి మీ ఇష్టము, మంచి చూస్తే మాకు అదే చాలు అమ్మా.
నీల అయితే ఇంకా వాళ్ళ అత్తగారి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆల్రెడీ అప్పగింతలు మార్నింగ్ అయిపోయాయంట, ఇప్పుడు ఏం లేదు. సో ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా మాకైతే కొంచెం బాధ ఉంది, మాకు ఇలా అయితే ఏడిసిందనమాట. సో మేము కూడా ఏడిసాము. తనతోటి 2 years 2.5 years అనమాట వర్క్ చేసి. ఎంతైనా కొంచెం ఫీల్ ఉంటుంది కదా, ఎక్కువ క్లోజ్ అయిపోయామన్నమాట మేము ఏడుగురము. సో ఎవరు వెళ్ళిపోయినా ఎవరం తట్టుకోలేము. ఇంకా నీళ్ళైతే వెళ్ళిపోతుంది. ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే, రేపు అఖిలైనా వెళ్ళాల్సిందే, కాంచనైనా వెళ్ళాల్సిందే. వెళ్ళిపోయినా నీళ్ళ హ్యాపీగా ఉంటుంది, అది మాకు చాలా అనమాట ఒక హ్యాపీనెస్.
ఫైనల్లీ చూసేసారు కదా వీడియో. సో మా నీళ్ళ పెళ్ళి అయితే అలా అయింది. సో మేము అలా ఎంజాయ్ చేసాము. సో ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ కొంచెం ముందు వెళ్ళుంటే ఇంకా బాగుండేది, ఇంత డిసప్పాయింట్ ఉండేది కాదనమాట. సో ఇదైతే మీ వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.